సార్ నమస్తే అండి. గత 35 సంవత్సరాల నుంచి కూడా జడ్పీటీసీ ఎన్నికల్లో పులివెందులో అసలు ఏ రోజు కూడా జరగలేదు. ఏకగ్రీవంగా వైసీపీ పార్టీయో లేక కాంగ్రెస్ పార్టీయో గెలిచిన పార్టీలు ఈ రోజున ఎన్డీఏ కూటమి రాగానే అక్కడ ఎలక్షన్స్ జరిపి ఈ రోజున 6000 మెజారిటీతో టీడీపీ గెలిచింది. అక్కడ అసలు ఎలా చూడొచ్చు అంటారు?
చాలా సంతోషం అండి. ప్రజాస్వామ్యబద్ధంగా ఎలక్షన్లు జరిగినాయి కాబట్టి టీడీపీ ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో టీడీపీ అక్కడ పోటీ చేసింది కాబట్టి టీడీపీ గెలిచింది. గతంలో వాళ్ళు దాదాపు 30 సంవత్సరాల నుంచి వాళ్ళ నియంత్రణ పోకడతోటి, వాళ్ళ ఫ్యాక్షనిజం తోటి జనాలను భయపెట్టి అక్కడ ఓటింగ్ జరగకుండా, కనీసం ఎవరైనా పోటీ చేయడానికి వస్తే వాళ్ళని పోటీ చేయడానికి కూడా లేకుండా, అసలు పోటీ అనే మాట లేదండి. వాళ్ళు ఎవరిని నుంచోబెడితే వాళ్ళే ఏకగ్రీవం చేసుకుని వాళ్ళ మనుషులనే నుంచోబెట్టుకుని వాళ్ళ రాజ్యం అక్కడ నడుపుకున్నారు. ప్రజలందరూ కూడా ఈ 30 సంవత్సరాల నుంచి ఏదో ఎమ్మెల్యే ఎలక్షను, ఎంపీ ఎలక్షన్లు తప్పితే ఈ స్థానిక సంస్థల ఎలక్షన్లో వాళ్ళు పాల్గొనలేదు. ఒక తరం అయితే అసలు పాల్గొనలేదు. ఇప్పుడు వచ్చిన కొత్త తరం వల్ల ఇప్పుడు ఓటింగ్ వేయడానికి వాళ్ళకి అవకాశం వచ్చింది. అలాగే ఈరోజు మీడియాలో కూడా చూశాను, 30 సంవత్సరాల తర్వాత మాకు ఓటు హక్కు వచ్చినందుకు మేము చాలా సంతోషపడుతున్నాం అని చెప్పి వాళ్ళు అయితే చీటీలు కూడా రాసి బాక్సుల్లో వేసారంట. మరి ప్రజాస్వామ్యబద్ధంగా ఎలక్షన్లు జరిగినాయి కాబట్టి ఎవరైతే ప్రజలు ఇష్టమై ఎన్నుకుంటారో వాళ్ళే మెజారిటీ విజేతలు. మరి కానీ దీనికి వైసీపీ ప్రభుత్వం వారు జీర్ణించుకోలేకపోతున్నారు. మరి
అంటే వాళ్ళు మాట్లాడుతున్నారు ఈ రోజున టీడీపీ వాళ్ళు రిగ్గింగ్ చేశారు కాబట్టి మీరు గెలిచారు అని చెప్పి అవినాష్ రెడ్డి కూడా మాట్లాడుతున్నారు. సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు ఆ విషయాలు.
వాళ్ళు చేసే పని అదే కాబట్టి వాళ్ళకి అయ్యే మాటలు వస్తాయండి. గతంలో మరి 2019 నుంచి 24లో మరి స్థానిక సంస్థల ఎలక్షన్ వాళ్ళు ఎట్లయితే జరిపారో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. మరి ఇప్పుడు కొత్తగా మరి వాళ్ళు అయ్యే చెప్పుకుంటున్నారు. మరి అదే పరిస్థితి టీడీపీ వాళ్ళు చేశారని అనుకుంటున్నారు. టీడీపీ వాళ్ళు ఎప్పుడైతే అలా చేయరు. నిజంగా వాళ్ళు కనుక చేయదలుచుకుంటే మరి అసలు ఏకగ్రీవమే చేసుకునే వాళ్ళు ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నిక జరపాలని చెప్పి నామినేషన్లు కూడా వేయించి మరి ప్రజలందరికీ నచ్చేటట్టుగా ఎలక్షన్లు అయితే చేశారు. అయితే నిన్న చిన్న చిన్న గొడవలు అయితే జరిగినాయి. ఈ గొడవలకు కారణం జరగడానికి ఏంటంటే వాళ్ళ అడ్డా, వాళ్ళ సామ్రాజ్యం పోతుంది, రాష్ట్రంలో పరువు ఎక్కడ పోతుందో అని చెప్పి వైసీపీ గెలవకపోతే ప్రజలందరూ మనం పలసన అయిపోతామని చెప్పి వాళ్ళు ఇంకా వాళ్ళ సామ్రాజ్యం ఉంది అక్కడ రిగ్గింగ్లు చేసుకుందామని చెప్పి ప్రజలను భయభ్రాంతులకు చేసి ఎవరిని ఓటింగ్ బయటికి రానియకుండా చేయాలని చూశారు. కానీ పోలీస్ శాఖ వారు అన్ని చర్యలు తీసుకొని మరి ఎవరెవరినైతే హౌస్ అరెస్ట్ చేయాలో వాళ్ళందరినీ హౌస్ అరెస్ట్ చేసి మరి ప్రజలందరినీ కూడా ఓటింగ్ తీసుకొచ్చి ఓట్లు వేయించారు. అయినా కానీ ఒకసారి హౌస్ అరెస్ట్ చేసిన తర్వాత కూడా అవినాష్ రెడ్డి గారు మరి సిబిఐ వాళ్ళే అరెస్ట్ చేయలేకపోయారు. రాష్ట్ర పోలీసులు వాళ్ళని అరెస్ట్ చేశారు. మరి చట్ట ప్రకారం ఎవరైనా పనిచేయాల్సిందే. మరి ఆయన కూడా తప్పించుకొని మళ్ళీ వెళ్ళి మళ్ళీ వాళ్ళ పార్టీ ఆఫీసులో కూర్చుంటే మరి ఎవరో ఎస్పీ గారు అంటే ఆయన వెళ్ళి మరి మళ్ళీ వార్నింగ్ ఇస్తే మళ్ళీ అప్పటికప్పుడు మళ్ళీ పోలీస్ స్టేషన్కి వచ్చి నోటీస్ తీసుకుని వెళ్ళారంట. అది చట్టబద్ధమైన పరిపాలన అంటే అలాగ ఉంటుంది. వాళ్ళకిలాగా ఫ్యాక్షనిస్ట్ లాగా జనాలను భయపెట్టి మరి పరిపాలించే పరిపాలన అయితే కూటమి ప్రభుత్వం చేయదు. అసలు టీడీపీ ప్రభుత్వం అయితే అసలే చేయదు.
అంటే ప్రజాస్వామ్యం ఓడిపోయింది, మనకి మంచి రోజులు వస్తాయని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు?
వాళ్ళకి మంచి రోజులు ఎక్కడ వస్తాయండి? వాళ్ళ ప్రజాస్వామ్యబద్ధంగా అసలు వాళ్ళ గతంలో పరిపాలన చేయలేదు కాబట్టి కదా మీకు 11 సీట్లు వచ్చింది. 151 సీట్లు ఎందుకు వచ్చింది అంటే మీ పరిపాలన గురించి తెలియదు కాబట్టి ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అన్నారు కాబట్టి మరి చంద్రబాబు నాయుడు గారు ఏదో చేస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు మరి వయసులో ఉన్నారు, అంతకంటే ఎక్కువ ఏదో చేస్తారని ప్రజలందరూ మీరు చెప్పిన అబద్ధాలు, నిజాలైతే మీరు ప్రచారం చేయలేదు, అబద్ధాలే ప్రచారం చేశారు. ప్రజలందరూ కూడా ఆయన నమ్మి ఒక్క ఛాన్స్ అంటున్నారు కదా, చూద్దాం పరిపాలన ఎట్లా ఉంటుందో అని చెప్పి చూపించారు. మీరు ఒక్క ఛాన్సే పరిపాలన చేసి దాదాపు ప్రజలందరినీ కూడా 20-30 సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్ళి మళ్ళీ భవిష్యత్తులో మనకి జగన్మోహన్ రెడ్డి వద్దురా బాబు అనే పరిపాలన మీరు చేశారు కాబట్టి మీకు 11 సీట్లకు పరిమితమయ్యారు. మీరు ఆ 11 సీట్లు పరిమితమైనా కానీ మీరు ఇంకా బుద్ధి మార్చుకోకుండా మరి మీ పరిపాలనలోనే ఏదో ప్రజాస్వామ్యం వర్ధిల్లినట్టుగా మరి మీరు ఇంకా ప్రగల్భాలు పలకడం అయితే అది చాలా హాస్యాస్పదంగా ఉంది. మీ పరిపాలన ఎట్లా ఉందో అమరావతి రైతులు చూశారు, మరి ఉద్యోగస్తులు చూశారు, మరి అందరూ చూశారు. అందరూ చూడబట్టే మీకు 11 సీట్లు వచ్చినాయి. అది ప్రజాస్వామ్య పరిపాలన కాదనుకోనే కూటమి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు. ప్రజాస్వామ్య పరిపాలన అంటే ఇలా ఉంటుంది. ఇప్పుడు పులివెందుల్లో 30 సంవత్సరాల నుంచి ఎలక్షన్లు ఎట్లయితే జరగలేదో ఇప్పుడు జరిపి చూపించారు వాళ్ళు. అదే ప్రజాస్వామ్య విజయం అంటే. అంతే మీరు కూడా పోటీ చేసి దాంట్లో గెలిచినట్టయితే మరి ప్రజాస్వామ్య విజయం అనిపించుకునేది. అసలు ఇక్కడ ఎలక్షన్లే జరగకూడదు, ఇక్కడ పోటీయే జరగకూడదు, మేమే గెలవాలని మీ నియంతృత్వం ఉంది, అది మీ ప్రజాస్వామ్యం, అది రాజారెడ్డి ప్రజాస్వామ్యం. అది ఇది అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం అయితే ఇలాగే ఉంటుంది. ప్రజలందరినీ ఓటింగ్లో పాల్గొని వాళ్ళకి నచ్చిన నాయకుడిని ఎన్నుకోవడమే అంబేద్కర్ గారి రాజ్యాంగం. అదే కూటమి ప్రభుత్వం చేసి చూపించింది అన్నమాట.
అంటే ఈ రోజున అమరావతిలో కూడా పెద్ద స్కామ్ చేస్తూ ఉన్నారు చంద్రబాబు. వచ్చినట్టు దోచుకుంటానున్నారు, చాలా స్కాములు జరుగుతుందని చెప్పి కూడా అవినీతికి అంతే లేదని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు. అసలు ఈ వ్యాఖ్యలను ఎలా చూడొచ్చు అంటారు?
2014 నుంచి 19 దాకా టీడీపీ గవర్నమెంట్ ఉందండి. ఆ టీడీపీ గవర్నమెంట్ మీద మీరు 2019లో 6 లక్షల కోట్ల రూపాయలు అవినీతి చేశారని చెప్పి మీరే ప్రచారం చేశారు. మరి మీ ప్రభుత్వం వచ్చింది కదా 2014 నుంచి 2024 దాకా మీరేం బీకారు? మరి మీరు అధికారంలో ఉండి చంద్రబాబు నాయుడు గారు ఎవరన్నా అవినీతి చేశారని చెప్పి నిరూపించగలిగారా? లాస్ట్లో ఏదో చివరిలో ఆయన అరెస్ట్ చేయకపోతే బాగోదని మీదేదో కోపం తీర్చుకోవడానికి ఆయన మీద లేని కేసును పెట్టి అరెస్ట్ చేసి లోపల పెట్టారు. అయినా దాని మీద ఆధారాలు చూపించలేక సుప్రీంకోర్టు దాకా వెళ్ళినా కూడా వాళ్ళు మీకు ఆధారాలు లేవని చెప్పి బెయిల్ ఇచ్చారు. అయినా కానీ మీరు ఇంకా ఇంకా ఆయన మీద నిందలే వేస్తారు. అసలు మీకు అమరావతి గురించి మాట్లాడే హక్కు ఎక్కడుంది? ప్రతిసారి అమరావతి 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 అంటారు. రాష్ట్రంలో మీకు ఏదైనా నష్టం ఎక్కడైనా జరిగినప్పుడల్లా మీకు అమరావతి గుర్తొస్తుంది. ఈరోజు జడ్పీటీసీ ఎన్నికల్లో మీరు ఓడిపోయారు కాబట్టి మళ్ళీ మీకు అమరావతి గుర్తొచ్చింది. అమరావతిలో నీళ్లున్నాయి, వరదలు వస్తున్నాయి అని మాట్లాడుతుంటే అసలు మీకు ఏ చెప్పుతో కొట్టాలో కూడా మాకు అర్థం కావట్లేదు.
అంటే వైసీపీ సోషల్ మీడియా బీభత్సంగా ట్రోల్ జరుగుతుంది.
అసలు
ఈ రోజున అమరావతి మునిగిపోతుంది, గతంలో మేము ఎన్నోసార్లు చెప్పాము ఇది ముంపు ప్రాంతం ముంపు ప్రాంతం అని చెప్పి, అయినా సరే చంద్రబాబు వినలేదు. ఈరోజు చూడండి ఎంత ఏ విధంగా మునిగిపోతుందని చెప్పి కూడా చాలా విధాలుగా వీడియోస్ ట్రోల్ చేస్తున్నారు వాళ్ళు.
అసలు వైసీపీ వాళ్ళ గురించి, వైసీపీ వాళ్ళకి అమరావతి గురించి మాట్లాడే హక్కు అయితే లేదండి. వాళ్ళకి 2019 ముందు ఏం చెప్పారు? అమరావతి రాజధానిగా ఉంటుందని చెప్పి మేము ఇక్కడే ఇల్లు కట్టుకున్నాం, అమరావతిని మేము డెవలప్మెంట్ చేస్తాము. వాళ్ళు అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చి మీరు చెప్పినట్టు ఏమైనా చేశారా? మూడు రాజధానులు అని చెప్పి అమరావతి నాశనం చేసి మరి అన్ని ప్రాంతాలని నాశనం చేసి మీ పరిపాలన ఎట్లా చేశారో అందరు ప్రజలందరికీ తెలుసు. కాబట్టి మరి రాయలసీమ వాళ్ళు కానీ ఉత్తరాంధ్ర కానీ కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్కి ఏకైక రాజధాని అమరావతి అని చెప్పింది కాబట్టి ఆ కూటమి ప్రభుత్వాన్ని 164 సీట్లు ఇచ్చి గెలిపించారు. అయినా మీకు ఇంకా బుద్ధి రాలేదు. అమరావతిలో ఏదో ప్రభుత్వం పనులు చేస్తుంది, ఆ పనులు ఎట్లా జరుగుతున్నాయో చూడండి మీరు. ఆ భవిష్యత్తులో ఆ పనులకి ఏమైనా ఇబ్బందులు కలిగితే మీరు దాని మీద స్పందించాలి. కానీ అసలు అమరావతినే కట్టకుండా 50,000 ఎకరాలు అనేది ఇక్కడ పంట భూములు, ఇక్కడ ఈ పంట భూముల్లో ఇది దాదాపు 40-50 సంవత్సరాలు జరిగే ప్రాజెక్ట్. ఇది ఒక్కరోజుతో అయ్యే ప్రాజెక్టు కాదు కదా. దాదాపు ఇక్కడ 20-30 అడుగుల లోతు గుంటలు తీసి పునాదులు వేసుకుంటూ వస్తున్నారు. నీరు ఎప్పుడైనా సరే మెరక నుంచి పల్లంలోకి వస్తుంది కానీ పల్లం నుంచి మెరక్కి వెళ్ళదు నీళ్ళు. మరి భారతదేశంలో చెన్నై మునుగుతుంది, హైదరాబాద్ మునుగుతుంది, మరి ఢిల్లీ కూడా మునుగుతుంది, బెంగళూరు మునుగుతుంది, అన్ని రాష్ట్రాల రాజధానులు కూడా మునుగుతున్నాయి. అవేవి మీకు పట్టవు. సాక్షి ఛానల్లో ఎంతసేపటికి అమరావతిలో ఏం జరుగుతుంది, అమరావతి మీద మనం దుమ్మెట్టబోయాలా, మరి ఈ పని తప్పితే మీకు ఇవాళ జడ్పీటీసీ ఎలక్షన్లు ఓడిపోయారు కాబట్టి రాష్ట్రంలో ప్రజలందరికీ ఏదో డైవర్ట్ చేయాలి కాబట్టి సోషల్ మీడియాను ఉపయోగించుకొని ఆ చెత్త పనులు చేసేవాళ్ళు 5 రూపాయలకి పేటీఎం బ్యాచ్ ఉంటుందంట. మరి మాకైతే తెలియదు. మరి వాళ్ళు పెట్టే ఫేక్ ప్రచారం చూసి సిగ్గుతో తలదించుకుంటున్నారు రాష్ట్రంలోని ప్రజలందరూ కూడా.
అంటే ఈ రోజున ఐకానిక్ టవర్స్ కూడా మునిగిపోతున్న ఏరియా మొత్తం మునిగిపోయిందని చెప్పి కూడా మాట్లాడుతున్నారు.
అసలు ఇక్కడ ఏవి మునగదండి, వాళ్ళు వచ్చి చూపిస్తే మేము చూపిస్తాము. మరి అట్లాగే సిఆర్డీ వాళ్ళకు కూడా, ప్రభుత్వం వాళ్ళకు కూడా మేము విన్నవించుకునేది ఏంటంటే, ఎవరైతే ఫేక్ ప్రచారాలు చేస్తున్నారో వాళ్ళ దగ్గర ఉన్న సాక్ష్యాలు ఉంటే చూపించమని అడగండి. సాక్ష్యాలు లేకపోతే తీసుకొచ్చి అరెస్ట్ చేసి బొక్కలు వేయమనండి. అంతేగాని రెండోసారి మళ్ళీ వాళ్ళు ఫేక్ ప్రచారం చేయకుండా ఉంటారు. నిన్నే ఇక్కడ బసవతారకం హాస్పిటల్కి శంకుస్థాపన జరిగింది.
అవును.
మరి వరదలు వస్తే ఇక్కడ శంకుస్థాపన ఎట్లా చేస్తారు? ఏ భూమి మీద చేస్తారు? ఎక్కడ నీళ్ళలో చేస్తారా? ఆకాశంలో చేస్తారా? మీకైనా సిగ్గుండి మాట్లాడుతున్నారు? అసలు మాకైతే బూతులు అయితే రావట్లేదు వాళ్ళు మాట్లాడటానికి. మా సంస్కారం అది కాదు. మీరు మాట్లాడినట్టు మేము మాట్లాడలేము. మా రైతులు, మేము రైతు కుటుంబంలో పుట్టిన వాళ్ళం. ఏ పార్టీకి మేము సహకరించినా నిజాయితీగా సహకరిస్తాం. మేము ఇక్కడ ఉన్న మాటలే చెప్తాం కానీ లేని మాటలు అయితే మేము చెప్పం. ఇక్కడ ఇవాళ హైకోర్టు జరుగుతుంది, సచివాలయం జరుగుతుంది. ఈరోజు సెలవేం కాదు, అందరూ వచ్చి ఇక్కడ పరిపాలనలో భాగం పంచుకుంటున్నారు. రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా గమనించాలని కోరుకుంటున్నాను.
అంటే sir, Jaganmohan Reddy press meet పెట్టి చంద్రబాబు ఇవే నీకు చివరి ఎలక్షన్స్ కావచ్చేమో గుర్తుపెట్టుకో అని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. అసలు ఆ వ్యాఖ్యలు ఎలా చూడొచ్చు అంటారండి?
దీన్ని మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నామండి. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికైనా మారి, చంద్రబాబు నాయుడు గారు మీ నాన్నగారి సమకాలీనుడు, ఆయన కూడా మీకు గౌరవం ఇచ్చి ఎలక్షన్లో పోటీ చేసి మిమ్మల్ని మీరు ఏదైనా తప్పుడు పనులు చేస్తే అది ప్రజలకు చెప్పి ఆయన ఓట్లు వేయించుకొని గెలిచిన మనిషి ఆయన. ఆయన గురించి మాట్లాడే హక్కు మీకు ఎక్కడుంది? ఆయన వయసు గురించి మాట్లాడే హక్కు ఉందా అసలు మీకు? మీరేదైనా ఇష్టం లేకపోతే ఇష్టం లేనట్టు రాజకీయాన్ని రాజకీయంగా మాట్లాడాలి కానీ వ్యక్తిగతంగా మాట్లాడకూడదు. ఆయన బతికున్నంతకాలం మా ఆయుష్ కూడా పోసుకుని ఆయన బతికి రాష్ట్రానికి రాష్ట్ర ప్రజలకి మంచి చేస్తారని మేము అనుకుంటున్నాం. అట్లాంటిది మీరు ఆయన గురించి ఏదో తప్పుడు మాటలు మాట్లాడి నేను అధికారంలోకి వస్తానంటే మీరు ప్రజలకు మంచి చేసి అధికారంలోకి రండి, మేము ఇది చేస్తామని చెప్పి అధికారంలోకి రండి, అంతేగాని చెప్పి ఆయన మీద అట్లా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతాం అది ప్రజాస్వామ్యబద్ధం కాదు, అది మంచి పద్ధతి కాదు. రాష్ట్రంలోని ప్రజలందరూ కూడా మీరు ప్రెస్ మీట్ పెట్టినప్పుడల్లా మీకు పాజిటివ్నెస్ రాకపోగా నెగిటివ్లో మాట్లాడుతున్నారు మీరు, మీకు నెగిటివే వస్తుంది. రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తున్నారు. వచ్చే ఎలక్షన్ దాకా కూడా అసలు మీ పార్టీ ఉండదు. ఈ 11 సీట్లు కూడా రాకుండా మీకు పులివెందుల్లో ఇవాళ డిపాజిట్లు ఎట్టయితే కోల్పోయారో రేపు అసెంబ్లీ ఎన్నికల్లో మీకు కూడా పులివెందుల్లో డిపాజిట్ రాకుండా అవుతుందని నేను చెప్తున్నాను.
అంటే పక్కన రోజా కూడా మాట్లాడుతుంది, రేపు పొద్దున్న 29 ఎలక్షన్స్ ఎట్టి పరిస్థితుల్లో వైసీపీ పార్టీ గెలుస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారు అఖండ మెజారిటీతో గెలవబోతున్నాడు, వచ్చిన తర్వాత మీ టీడీపీ పార్టీకి కానీ ఎవరైతే మా మీద కక్ష సాధింపుగా కేసులు పెట్టారో వాళ్ళందరినీ ఎగరేస్తానని చెప్పి కూడా రోజా మాట్లాడుతుంది. అసలు ఏం మాట్లాడచ్చు?
ఈ ఎగరేసి తంతాము, ఎగరేసి నరుకుతాము, రప్ప రప్ప నరుకుతాము అనే మాటలు మాట్లాడి మీరు ప్రజల చేత ఓట్లు వేయించుకుందాం అనుకుంటున్నారా? ఇట్లాంటి పరిపాలన చేస్తే మీకు ప్రజలు ఓట్లు వేస్తారా? ఆలోచించండి, మీరు కూడా ఆలోచించండి. రాష్ట్ర ప్రజలందరూ దేనికి ఓట్లు వేస్తారు? మంచి పరిపాలన చేసే వాళ్ళని, మరి మంచి అభివృద్ధి చేసే వాళ్ళని, ఉద్యోగాలు ఇచ్చే వాళ్ళని అందరినీ ఎన్నుకుంటారు అని చెప్పి రప్ప రప్ప నరుకుతాము, మరి మేము వస్తే మరి ఏ పార్టీ వాళ్ళని బతకనేము అని ఏ పార్టీ వాళ్ళని కాదు, అసలు మీ ప్రజలనే బతకనిస్తారు. మీకు ఓట్లు వేసిన వాళ్ళు కూడా మీకు బతకనీరు, మీ పార్టీ వాళ్ళనే మీరు బతకనీరు, ఇంకా ప్రజలనేం బతకనిస్తారు మీరు? ఇట్లా పరిపాలన చేసి మేము ఇట్లా చేస్తామని చెప్పి మీరు ఓట్లు అడుగుతారంటే అసలు మీకు సిగ్గుండే మాట్లాడుతున్నారు. రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. రప్ప రప్ప నరుకుతాం అనే వాళ్ళకి ఎక్కడ ఓట్లేరు. ఇప్పుడు కాదు, ఎక్కడ కూడా ప్రజాస్వామ్యంలో మంచి చేయండి, మేము వాళ్ళు ఇంత చేశారు, మేము కొంచెం ఎక్కువ చేస్తామని చెప్పండి, మేము ఇంకో ఉద్యోగం ఎక్కువ చేస్తాం, ఇంకో కంపెనీని ఎక్కువ చేస్తాం అని మాట్లాడండి. మీరు గతంలో ఉన్న కంపెనీలనే పంపించేశారు, మిమ్మల్ని ఎట్లా నమ్ముతారు అసలు? మీరు ఒక్క ఛాన్సే వచ్చారు, ఒక్క ఛాన్స్ అడిగే వచ్చారు, ఒక్క ఛాన్స్ అయిపోయింది మీకు. ఇక మీరు రాజకీయాల నుంచి తప్పుకోవడం మంచిది గౌరవంగా.
Thank you sir.